మన మీద మనకుండే నమ్మకం శత్రువుని సైతం భయపెడుతుంది. మన మీద మనకుండే అపనమ్మకం శత్రువు బలాన్ని పెంచుతుంది. అబద్ధాలతో బ్రతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో కానీ ఏదో ఒకరోజు నవ్వుల పాలు చేస్తుంది. నిజం వల్ల ఆ క్షణానికి బాధపడినా జీవితాంతం తలెత్తుకుని బ్రతికేలా చేస్తుంది. తెలివైన వారు ఎప్పుడూ తమ ఆర్థిక విషయాలను ఎవరితోనూ పంచుకోరు. మనము ఏ విషయమైనా ప్రత్యక్షంగా చూడకుండా ఎవరో చెప్పిన విషయాలు విని సన్నిహితులపైన బంధువులపైన విమర్శలు చేయకూడదు. ప్రపంచంలో నీకు వేరే శత్రువులు కానీ మిత్రులు కానీ ఉండరు. నీ నడవడికే మిత్రులను శత్రువులను సంపాదించి పెడుతుంది. ఎగతాళిగా నవ్వేవాళ్లను నవ్వని, అసూయతో ఏడ్చేవాళ్లను ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్లే ఏడ్చిన వాళ్లే నీ సహాయం కోసం నీ దగ్గరకు వస్తారు. మీ రహస్యాలను ఎప్పటికీ ఎవరికీ చెప్పవద్దు. ఎందుకంటే అదే మిమ్మల్ని నాశనం చేస్తుంది.